మనం గురుగ్రహం యొక్క సంచారము సంవత్సర కాలం అన్నాం. అయితే కొన్నిసార్లు గురుగ్రహానికి ఉన్నటువంటి కొంత అతిచారము, ఇది చెప్పుకున్నాం కదా. అతిచారం వల్ల ఏమవుతుందంటే దాదాపు ఒక 2 నెలలు ముందు రాశిలోకి వెళ్తుంది. మరి ముందు రాశిలోకి వెళ్ళినప్పుడు మరి స్థానం మారుతుంది కదా, అప్పుడు ఎలా అంటే కేవలం 2 నెలలు మాత్రమే, అంటే అక్టోబర్ నుండి మారేటువంటి అంటే ముందుకు వెళ్ళేటువంటిది, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి మిథున రాశి నుండి కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంది. దాదాపు ఈ సమయంలో ఈ 2 నెలల కాలం మాత్రం వదిలేస్తే మిగతా 10 నెలల జాతకాన్ని మనం 12 ఈ సంవత్సర కాలానికి అని చెప్తున్నాం. ఇది దృష్టిలో ఉంచుకోవాలి. మరి ఇలా ఉన్నప్పుడు అంటే గురుగ్రహం వల్ల మనకి కొంతమందికి చాలా మంచి లాభాలు, కొంతమందికి లేవు. ఎలా ఉన్నా సరే, అంటే అనుకూలించినా అనుకూలించకపోయినా, అనుకూలించినట్టయితే ఇంకా ఎక్కువగా అనుకూలించే విధానం కోసం, అనుకూలించినట్టయితే ఆ అనుకూలించినటువంటి స్థితి నుండి అనుకూల స్థితిలోకి రావడం కోసం చేయాల్సినటువంటి కొన్ని ప్రక్రియలు ఏదైనా మనకు ఒక గ్రహం వల్ల మనకు కొంత ఏదైనా ఒక గ్రహం వల్ల మనకు కొంత అననుకూలత ఉన్నది అన్నప్పుడు దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం మాత్రం తప్పనిసరి. మరి ఆ రకంగా మరి ఈ రాశి వారు ఏం చేసుకోవాలి ఏంటి అంటే, ఒకటి మనకు అనుకూలించినా అనుకూలించకపోయినా గురుగ్రహము అంటే ఆయన మనకు తెలుసు దేవగురు. అలాగే మనకు ఈ లోకంలో ఇప్పుడు ఉన్నటువంటి వారికి గురువులందరూ కూడా, గురువులందరినీ మనం ఒక ఉన్నత స్థానంలో ఉంచడం అంటే గురువుల యొక్క శుశ్రూషలు చేయడం కానీ, గురువులకు మర్యాద ఇవ్వడం కానీ, గురువులకు ఏదైనా సత్కారాలు చేయడం కానీ, బట్టలు పెట్టడం, ఇలాంటివి భోజనం పెట్టడం, ఇలాంటివన్నీ చేయాలి. చేస్తే మంచి అనుకూలించినటువంటి వాళ్ళకి ఇంకా బాగా అనుకూలిస్తుంది, అననుకూలంగా ఉన్నటువంటి వారికి మంచి అనుకూలత లభిస్తుంది. సరే, ఇంతేనా అంటే ఇలా కాదు. మనకి గురుగ్రహానికి సంబంధించినటువంటి గురుదేవతలు ఎవరైతే ఉన్నారో గురువులకు సంబంధించినటువంటి వారి ప్రార్థన చేయాలి. అలా చేయాలి అంటే ఎవరున్నారు ఏంటి అంటే ముఖ్యంగా గురుస్వరూపంలో ఉన్నటువంటి వారు దక్షిణామూర్తి. దక్షిణామూర్తి స్తోత్రాలని చదువుకోవడం, దక్షిణామూర్తికి సంబంధించినటువంటి చరిత్ర చదువుకోవడం, అలాగే శ్రీపాదుల వారి చరిత్ర చదువుకోవడం, అలాగే శంకరాచార్యుల వారి చరిత్ర చదువుకోవడం, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క చరిత్ర చదువుకోవడం, వారి గుళ్ళకు వెళ్ళడం. ఇంతే కాదు, వీటితో పాటు ఇంకా మనం చేయవలసినటువంటి అంటే గురువుకు సంబంధించినటువంటి ధాన్యం ఏదైతే ఉందో దాన్ని దానం చేయడం. అంటే శనగలు, శనగ పిండికి సంబంధించింది, శనగపప్పుకు సంబంధించినటువంటివి, ఇలాంటివి ఏదైనా సరే దానం చేయడం. పసుపు వర్ణానికి సంబంధించినటువంటి పూలతో పూజ చేయడం, అలాగే పసుపుకు సంబంధించినటువంటి పసుపు వర్ణంతో సంబంధించినటువంటి వస్త్రాలు ఏవైనా ఉంటే మనం ఎవరికైనా దానం చేసినా, ఎవరికైనా వస్త్రదానం చేసినప్పుడు ఆ వర్ణంని ఇవ్వడం అనేటువంటి చేయాలి. వీటితో పాటు ముఖ్యంగా గురువారాలు మనం ఎందుకంటే అననుకూలంగా ఉన్నప్పుడు వచ్చేటువంటి నష్టం కష్టం ఏంటి అంటే ఏదో రకంగా మనం మాట్లాడిన మాటకు వ్యతిరేకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యతిరేకమైనటువంటి పరిస్థితి ఉండకుండా ఉండాలి అంటే కొద్దిగా మౌనంగా ఉండడం అనేటువంటిది మంచిది. అందుకని గురువారం వ్రతాలు చేయడం, గురువారం ఏకభుక్తులు చేయడం, గురువారం ఏదైనా గురువుకు సంబంధించినటువంటి దేవాలయానికి వెళ్ళడం, గురువారం గురువుకు సంబంధించినటువంటి ధాన్యాన్ని దానం చేయడం. ఇంకా వీటన్నిటితో పాటు ఇంకొక విషయం కూడా మనం చేయొచ్చు గురువుకు సంబంధించింది అంటే, గురువు విద్యకు సంబంధించినటువంటి దేవుడు, ఏదైనా జ్ఞానానికి, విద్య అనే దానికంటే కూడా జ్ఞానానికి సంబంధించినటువంటి దేవుడు. జ్ఞానము అంటే పుస్తకాలు, గ్రంథాలు, తర్వాత వీటికి సంబంధించిన ఎవరికైనా ఏదైనా గ్రంథాలని దానం చేయడం కానీ, లేదు విద్యార్థులు ఉంటే ఆ విద్యార్థులకు వారు జ్ఞానం సంపాదించడం కోసం పుస్తకాలు దానం చేయడమా, పుస్తకాలు కొని ఇవ్వడమా, చదువుకునే పిల్లలు ఈ సంవత్సర కాలంలో ఉంటారు కదా, వాళ్ళకి పుస్తకాలు కొని ఇవ్వడం కానీ, ఇలాంటివి ఏవైనా సరే మనకు అలా దానం చేసినట్టయితే గురువు యొక్క అనుగ్రహం పొందగలుగుతాం. ఇలా అనుగ్రహం పొందినట్టయితే ఉన్నటువంటి స్థితి నుండి చక్కగా మనం హాయిగా ఉండొచ్చు. ఇదండి.